దావీదు కుమారుడును ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు. జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును వివేక సల్లాపములను గ్రహించుటకును. ఏమైంది మహి, అలా కూర్చున్నావు?
మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మని బాధపడుతుంది అక్క.
అవునా? ఏంటి ద్రాక్ష అంత వేగంగా వచ్చావు?
అక్క, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ నాన్నల మీద గొడవలు తెప్పిస్తూ వాళ్ళని చాలా బాధ పెడుతుంది అక్క.
అవునా?
వాణ్ణి
ఏమైంది రామ్ చరణ్?
అక్క, మా ఫ్రెండ్ చిన్నప్పుడే సిగరెట్లు మందు తాగుతా ఎంతగానో అల్లరిగా ఉన్నారక్క. వాళ్ళ తల్లిదండ్రుల మాటలు కూడా వినట్లేదక్క.
అవునా? అయితే ఏం చేద్దామంటారు?
బైబిల్ గ్రంథంలో తల్లిదండ్రుల మాట విన్న బిడ్డల గురించి క్విజ్ చేద్దాం అక్క.
అవునక్క,
అవునా అక్క, తల్లిదండ్రుల మాటకు లోబడి ఉన్న బిడ్డల గురించి క్విజ్ తెలుసుకుందాం.
ఓకే, అయితే బైబిల్ గ్రంథంలో మొదటిగా తల్లిదండ్రుల మాటకు లోబడిన వాళ్ళ గురించి మొదటిగా క్వశ్చన్ తెలుసుకుందాము.
తెలుసుకుందాం అక్క.
తెలుసుకుందాం అక్క.
12 సంవత్సరముల వయసులో తల్లిదండ్రులకు లోబడిన వ్యక్తి ఎవరు?
యేసు ప్రభు వారు కదక్క.
అవును సిస్టర్,
లూకా సువార్త 2వ అధ్యాయము 51వ వచనం అక్క.
బాగా చెప్పారు సిస్టర్.
Thanks అక్క. Okay sisters and brothers, second question నేను అడుగుతాను. నీ అన్నలకు ఆహారం ఇచ్చిరమ్మని ఏ తండ్రి తన కుమారుడితో చెప్పాడు?
యెషయి దావీదుతో చెప్తాడు కదా సిస్టర్.
అవును సిస్టర్,
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 17 నుంచి 20 వచనములు.
చాలా బాగా చెప్పారు sister.
Thank you sister.
అక్క, ఇప్పుడు మిమ్మల్ని అందరూ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఐగుప్తు దేశంలో ఆహారం ఉంది, మీరు వెళ్ళి తీసుకుని రండి అని ఎవరు ఎవరితో అన్నారు?
యాకోబు తన 10 మంది కుమారులతో అన్నాడు కదా బ్రదర్.
అవునక్క.
రిఫరెన్స్ ఆదికాండము 42వ అధ్యాయము 1వ వచనం నుంచి 5వ వచనం వరకు.
చాలా బాగా చెప్పారు సిస్టర్ మీరు.
Thank you brother. Okay sisters and brothers, fourth question నేను అడుగుతాను. నీ అన్నలు ఏమి చేస్తున్నారో వెళ్ళి చూసిరమ్మని ఎవరు ఎవరితో అన్నారు?
సిస్టర్, యాకోబు తన కుమారుడైన యోసేపుతో అన్నారు కదా సిస్టర్.
అవును బ్రదర్. రిఫరెన్స్
ఆదికాండము 37వ అధ్యాయము 1వ వచనం నుండి 3వ వచనం వరకు.
భలే బాగా చెప్పావు brother.
Thank you sister.
Sisters and brothers, ఇప్పుడు నేను క్వశ్చన్ అడుగుతాను. చిన్న వయసులో తల్లి దేవుని సన్నిధిలో వదిలిపెట్టిన ఎదురు తిరగని కుమారుడు ఎవరు?
సమూయేలు కదా సిస్టర్.
అవును సిస్టర్,
రిఫరెన్స్ మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము 26 నుంచి 28 వచనములు.
చాలా బాగా చెప్పారు sister.
Thank you sister. Okay, sixth question నేను అడుగుతాను. నీ అన్నకు రొట్టెలు చేయమని ఏ తండ్రి తన కుమార్తెతో చెప్తాడు?
సిస్టర్ దావీదు తామారుతో చెప్పారు కదా సిస్టర్.
అవును సిస్టర్,
రిఫరెన్స్ 2వ సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 1వ వచనం నుంచి 7వ వచనం వరకు సిస్టర్.
బాగా చెప్పా సిస్టర్.
Thanks sister.
అక్క, ఇప్పుడు నేను కూడా మిమ్మల్ని అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏ కుమార్తె తన తండ్రి మాట ప్రకారము దేవునికి తను తాను అర్పించుకున్నది?
యెఫ్తా కుమార్తె కదా బ్రదర్?
అవును సిస్టర్.
న్యాయాధిపతుల గ్రంథము 12వ అధ్యాయము 35వ వచనం నుంచి 37వ వచనం వరకు.
చాలా బాగా చెప్పారు సిస్టర్, మీరు చెప్తే అది కరెక్ట్ అయ్యే ఉంటుంది.
Thank you brother. Sisters and brothers, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏ తండ్రి మన గాడిదలు పోయినవని చెప్పినప్పుడు వెతకడానికి వెళ్ళిన కుమారుడు ఎవరు?
సిస్టర్, కీష్ కుమారుడైన సౌలు కదా?
కరెక్ట్ ఆన్సర్ బ్రదర్, కానీ రిఫరెన్స్?
మొదటి సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 3, 4 వచనములు.
బాగా చెప్పావు brother.
Thank you sister. అక్క, లొకేషన్స్ చాలా బాగున్నాయి కదా అక్క?
అవును రామ్ చరణ్.
వెదర్ కూడా చాలా బాగుంది కదక్క?
అవును ద్రాక్ష.
అవును ద్రాక్ష. అవును, నేను నైన్త్ క్వశ్చన్ అడుగుతాను.
అడగండి అక్క.
తండ్రి మాట విని చనిపోవటానికి కూడా ఇష్టపడిన వ్యక్తి ఎవరు?
అక్క, అబ్రహాం కుమారుడైన ఇస్సాకు కదక్క?
అవును సిస్టర్,
ఆ రిఫరెన్స్ ఆది కాండము 22వ అధ్యాయము 1వ వచనం నుంచి 12వ వచనం వరకు.
బాగా చెప్పారు సిస్టర్.
Thanks అక్క. నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. ఏ తల్లి నీ తమ్ముడికి ఏమి సంభవిస్తుందో చూడమని చెప్పగా చూసిన కుమార్తె ఎవరు?
యోకెబెదు కుమార్తె అయిన మిర్యాము కదా సిస్టర్?
అవును సిస్టర్.
రిఫరెన్స్ నిర్గమకాండము 2వ అధ్యాయము మొదటి వచనం నుంచి 8వ వచనం వరకు.
చాలా బాగా చెప్పారు sister.
Thank you sister.
Sisters and brothers, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. తండ్రి మాటకు లోబడి మద్యమును త్రాగకుండా ఉన్న సంతానం ఏది?
సిస్టర్, రేకాబు కుమారుడైన యెహోనాదాబు సంతానము.
అవును బ్రదర్, రిఫరెన్స్
రిఫరెన్స్ ఇర్మియా గ్రంథము 35వ అధ్యాయము 14వ వచనము.
బాగా చెప్పావు brother.
Thank you sister. Sister, చివరిగా నేను క్వశ్చన్ అడుగుతాను.
అడగండి బ్రదర్.
తండ్రి మాట విని ఓడలోకి ప్రవేశించిన కుమారులు ఎవరు?
నోవహు కుమారులు కదా బ్రదర్?
అవును సిస్టర్, రిఫరెన్స్ చెప్పండి.
ఆదికాండము 7వ అధ్యాయము 7వ వచనం నుంచి 9వ వచనం వరకు.
చాలా బాగా చెప్పారు సిస్టర్, మీరు ఆలోచించుకొని.
Thank you brother.
చూశారు కదా బైబిల్ గ్రంథంలో నా తల్లిదండ్రులకు లోబడిన బిడ్డల గురించి క్విజ్ ని. కాబట్టి ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి.
కామెంట్ చేయండి.
షేర్ చేయండి.
మీ అందరికీ మా వందనములు.
మా వందనములు.
బాయ్.
అందరికీ వందనములు. Khadgam Ministry వీడియోలకు సంబంధించిన బుక్కు ప్రింట్ అయి సిద్ధముగా ఉన్నది. మొదటి బుక్కు ఈ కనిపించే 30 అంశాల మీద ఉన్నది. కావలసిన వారు ఈ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.